బలగం సినిమాలో ఉన్న కథ మొత్తం కూడా మాకు సంబంధించింది.
ఓకే. కుటుంబాలు, అనుబంధాలు, ఆప్యాయతలు.
అందులో కుటుంబాలు, అనుబంధాలు, ఆప్యాయతలు గొడవలతో దూరం అయిపోయి దగ్గర అవుతారు. కానీ ఇక్కడ మాత్రం ఒక జెండర్ నుంచి వేరైపోయి దూరమైన కుటుంబాలకి దగ్గర కావడానికి సతమతం అవుతున్న బాధలు ఇవి. ఆ బాధలు చూపించిందే ఈ బలగం సినిమా.
సాంగ్స్ పాడుతుంటావా?
పాడుతూ ఉంటాను మేడం.
ఊరు పల్లెటూరు సాంగ్ అని ఒక వన్ లైన్ పాడతావా బలగం సినిమాకి సంబంధించి? అంత బాగా నచ్చింది అంటున్నావు కదా, ఒక లైన్ పాడు.
లాస్ట్ సాంగే పాడతాను మేడం నేను.
పాడు.
అయ్యా కొమరయ్య అన్నప్పుడు, అయ్యా కొమరయ్య ఈ మాటలు నా నోటి నుంచి చెప్పిస్తున్నాయి కావచ్చయ్యా, అయ్యా నువ్వు నా మీదకే వచ్చావయ్యా, నాతో ఈ పలుకులు పలికిస్తున్నావయ్యా, నీ చెల్లిని చూడు అయ్యా కొమరయ్యా, ఆడదని అని పక్కకు పెట్టకు అవరయ్యా, ఒక్కగాను ఒక్క చెల్లిరా నా కొమరయ్యా, దాన్ని చక్కగా చూసుకోండిరా నా అయ్యా. ఆ పాట పాడుతుంటేనే ఏడుపు వచ్చేసింది మేడం. అందరు గుర్తుకొచ్చేసారు ఫ్యామిలీ మెంబర్స్. మాకు ఉంటుంది వాళ్ళతో కలవాలని. దిల్దాస్ గారు, వేణు సార్ నిజంగా మా మనసును కదిలించారు. మీకు నిజంగా నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు గనక అవకాశం ఉంటే నేను తప్పకుండా మిమ్మల్ని కలిసి మిమ్మల్ని thanks చెప్పే అవకాశం రావాలి అని కోరుకుంటున్నాను. సో నాకు ఈ అవకాశం వచ్చింది, ఇక్కడ మీకు thanks చెప్తున్నాను.
ట్రాన్స్ కమ్యూనిటీ కాదు, ఇప్పుడున్న ప్రతి ఒక్క కుటుంబంలో ఇప్పుడు పరిగెత్తే టైంలో ఏంటంటే పేరెంట్స్ పిల్లలే ఒక ఇంట్లో ఉండట్లా. హాస్టల్స్లో, కాలేజెస్ వాళ్ళు అట్లా స్టే చేయడము, వాళ్ళ చదువు పరంగా, ఉద్యోగపరంగా కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. కానీ బలగం వచ్చిన తర్వాత మనం ఎక్కడున్నాం, ఒకసారి మన అమ్మా నాన్నలతో మాట్లాడాలి. ఈ రోజుల్లో ఇప్పుడు పరిగెత్తే టైంలో ఎంతమంది అమ్మా నాన్నలకి డేకి ఎన్ని ఫోన్స్ చేస్తున్నారు అన్న క్వశ్చన్ రేస్ చేసుకుంటే ఈ సినిమా చూసిన తర్వాత మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో అర్థమవుతుంది.
ఇందాక నేను మీకు చెప్పాను ఒక మాట, సినిమా నుంచి బయటికి రాగానే ఫస్ట్ నేను మా చెల్లికి కాల్ చేశాను చెప్పేసి అన్నాను. అంటే ఆ సినిమా కుటుంబాన్ని, చెల్లా చెదురులైపోయిన కుటుంబాన్ని దగ్గర చేసే సినిమా అది. అన్నా తమ్ములు, అక్కా చెల్లెలు, వదినా మరదళ్ళు, కోడన్లు, మనవరాన్లు అందరినీ కూడా దగ్గర చేసే సినిమా అది. ఏం తీశారండి నిజంగా. అది ఎట్లా ఆ పెన్ను పెట్టి ఆ స్టోరీ పేపర్ పైన ఎలా రాశారో, ఎలా చూపించారో నిజంగా తప్పకుండా ఒక transgender దీవిస్తే అంతా మంచి జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటారు కదా, నా నోట్తో చెప్తున్నాను కదా, ఆ సినిమాకి నంది అవార్డు కంపల్సరీ వస్తుంది. నేను చెప్తున్నాను, తప్పకుండా వస్తుంది నంది అవార్డు.
ఇప్పటికే చాలా అవార్డ్స్ వచ్చేసాయి ఆ సినిమాకి సంబంధించి, అనౌన్స్ కూడా చేస్తూ ఉన్నారు.
చేస్తున్నారని ఆస్కార్ అవార్డు లెవెల్లో రావాలి ఆ సినిమా అని నేను దీవిస్తున్నాను. నిజంగా మంచి స్థాయికి ఎదగాలని చెప్పేసి అని కోరుకుంది. ఇలాంటి సినిమాలు రావాలి.
సినిమాలు చేస్తున్న స్నేహ అండ్ దిల్ రాజు గారి ప్రొడక్షన్లోనే చేస్తున్నామని విన్నాము, వెబ్ సిరీస్లో చేస్తున్నామని విన్నాము. ఏంటి అసలు ఆ డీటెయిల్స్ చెప్తావా?
రీసెంట్గా ATM web series release అయింది. అది నాకు అవకాశం ఎలా వచ్చింది, నాకు ఒక మేడం ద్వారా నాకు అవకాశం వచ్చింది.
నన్ను దిల్ రాజు సార్ ఆఫీస్కి పిలిపించారు. పిలిపించి నన్ను సెలెక్ట్ చేసి ఇట్లా ట్రాన్స్ రోల్ ఒకటి ఉంటుందమ్మా, దాంట్లో నువ్వు పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అన్నారు. నేను వెంటనే ఏది ఏంటి అని చెప్పేసి అన్నాను. నాకు దిల్ రాజు గారు బ్యానర్, దిల్ రాజు గారు సినిమాలు అంటే ఒక మంచి స్టోరీతో బయటకు వస్తాయి, ఏ సినిమా అయినా సరే అది. నేను వెంటనే ఒప్పుకున్నాను. అండ్ నాకు మంచి స్టోరీ ఇచ్చారు, డైలాగ్స్ కూడా ఇచ్చారు. మనం ఏ సినిమాలైనా మనం కనపడితే చాలు అనుకుంటాం, కానీ ఈ స్నేహకి 2-3 డైలాగ్స్ కూడా వచ్చాయి. సుబ్బరాజ్ సార్ గారు ఉంటారు కదా, ఏపీ అది పోలీస్ స్టేషన్ సిరీస్లో నాకు అక్కడ అవకాశం వచ్చింది.
ఓకే. ATM సిరీస్‌లో.
and ATM web సిరీస్లో. అండ్ తర్వాత సార్ గారు నాకు మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. ఫస్ట్ లోపల అడుగుపెట్టేటప్పుడు నాకు భయం అయింది, అంటే అందరు నాతో మంచిగా ఉంటారా, ఫ్రెండ్లీగా ఉంటారా లేదా అంటే నా ట్రాన్స్జెండర్ వ్యక్తులు కొంతమంది ఆడారు. నేను అనుకున్నాను మాతో కొంచెం ఫ్రెండ్లీగా ఉంటారా లేరా అని చెప్పేసి అనుకున్నాను. సో నేను యాక్టింగ్ స్టార్ట్ చేయగానే అర్థమైపోయింది డైరెక్టర్ సార్ గారికి, ఆ తర్వాత పక్కన ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోయింది. వాళ్ళందరికీ వాళ్ళు ఏమన్నారంటే వావ్ అంటే ఒక డైలాగ్ ఇచ్చారు నాకు. డైలాగ్ ఇవ్వగా నేనేం చెప్పానంటే వెంటనే సార్ ఇట్లా నాకు ఇంకో డైలాగ్ ఇవ్వండి నేను చేస్తానని చెప్పేసి అన్నాను. వినగానే అమ్మ నాకు అర్థమైపోయింది డైలాగ్ ఏంటనేది, చాలా చాలా బాగా చేస్తున్నావు నువ్వు, నువ్వు తప్పకుండా మంచి పేరు తెచ్చుకుంటావు సినిమా ఇండస్ట్రీలో మాత్రం అని చెప్పేసి అన్నారు. నాకు నిజంగా అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. తన పక్కన ఉన్న మేకప్ మ్యాన్తో అడిగాను, సార్ ఒక ఫోటో తీసుకో, సుబ్బరాజ్ సార్తో ఒక ఫోటో తీసుకొచ్చా అని చెప్పి ఫస్ట్ అడిగాను. ఏమమ్మ సార్ ఇస్తారో ఇయ్యరో అని చెప్పేసి అన్నారు. కానీ వెళ్ళే ముందు సుబ్బరాజ్ సార్తో ఒక్క మాట, సార్ ఒక ఫోటో రా స్నేహ అని చెప్పేసి అని పేరు గుర్తు పెట్టుకొని పిలిచారు. ఒక డైలాగ్ ఉంటుంది పక్కన, డైలాగ్ ఉంటే డైలాగ్తో సార్తో ఇట్లా మీద మీద పడుతూ సాంగ్ చేయాలి ఒక పాట, అంటే మన మంచి సాంగ్ అది చేస్తుంటే సార్ నన్ను చూసి ఇట్లా నా మీద గని ఇలా పెడతారు ఇట్లా అనగానే అప్పుడు సార్తో ఇలా చూపు నా అన్నారు సార్, ఆ అమ్మాయి చాలా ఎనర్జీగా ఉంది యాక్టింగ్లో అని చెప్పేసి అన్నారు. అలాగే అందరూ విన్నారు అక్కడ. నన్ను సెలెక్ట్ చేసినప్పుడు ఆ సార్ అక్కడ ఎవరైతే ఉన్నారో అక్కడ అందరు ఉన్నారు. నేను చెప్పాను సార్ వాళ్ళకి, సార్ నాకు సినిమా అంటే నాకు యాక్టింగ్ అనేది చాలా చాలా ఇష్టం, నాకు ఎలాంటి కథ ఇచ్చినా సరే నేను చేసి పడేస్తాను అట్లా అని చెప్పేసి అన్నారు. అర్థమవుతుందమ్మా అని చెప్పేసి ఇంకో డైలాగ్ వచ్చింది పక్కన వేరే వాళ్ళకి ఇవ్వాలి అది. నేను చెప్పాను సార్ ఆ డైలాగ్ నాకు ఇచ్చేయండి సార్ ప్లీజ్, నేను చేస్తాను. అమ్మ ఆగమ్మా నువ్వు ఇస్తే చేస్తావు మాకు అర్థమైపోయింది, ఆ డైలాగ్ వేరే వాళ్ళదమ్మా అని చెప్పేసి అన్నారు. అంటే అలా ఫ్రెండ్లీగా మూవ్ అయిపోయారు అక్కడంతా కూడా.
సూపర్.
చాలా మంచి కోఆర్డినేషన్ అండ్ ఫుడ్ విషయంలో కానీ అంతా కూడా చాలా చాలా మంచి కోఆర్డినేషన్ ఉంది.
ఓకే.
దానికి కూడా నేను దిల్ రాజు గారికి స్పెషల్గా thanks చెప్పాలి. దిల్ రాజు గారు సార్ ఆల్రెడీ చూస్తే ఉంటారు నన్ను, బట్ నేను ఈ సందర్భంగా thanks చెప్పాలి సార్కి.